హాయ్ అండి. ఈసారి కూడా ఇంటి దగ్గర నుంచి పార్సిల్ అయితే వచ్చేసింది. పార్సిల్ రావడం కాదు కానీ ఈసారి నేనే తెచ్చుకున్నాను అనమాట. ఏమేమి తెచ్చుకున్నది అనేది ఈ వీడియోలో అయితే చూసేసేద్దాము. వచ్చి 3 రోజులు అవుతుంది. వీడియో అయితే ఇప్పుడు తీస్తున్నాను. ఇక ఇదైతే వచ్చేసి సుగంధ అనమాట. సుగంధ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. వచ్చిన దగ్గర నుంచి తాగుతూనే ఉన్నాను సోడా కలుపుకొని. ఇంకా ఇది చూసారా, సగానికి వచ్చేసింది. ఇంకా దానిలో పిండుకోవడానికి నిమ్మకాయలు కూడా ఇంటి దగ్గర నుంచే పంపించింది అనమాట. చాలా జ్యూస్ ఉంది వాటిలో అయితే, ఫ్రెష్గా ఉన్నాయి అనేసేసి ఇంటి దగ్గర నుంచే మా అమ్మ పంపించింది. ఇంకా అలాగే కొబ్బరికాయలు కూడా 4-5 పంపించింది, 5 పంపించినట్టుంది. ఇంకా తల ఒకటి ఇచ్చేసాను. ఇంకా 3 కాయలు అయితే మిగిలినాయి అనమాట కొబ్బరికాయలు. ఇక కొబ్బరికాయలు కూడా పంపించింది మా అమ్మ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి చిలకడ దుంపలు. ఈ చిలకడ దుంపలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడేమో హైదరాబాద్లో ఎర్ర దుంపలు దొరుకుతాయి అన్నమాట. మనకేమో అక్కడ తెల్ల దుంపలు దొరుకుతాయి కదా. ఇవైతే నాకు చాలా ఇష్టము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వెతికాను కానీ దొరకలేదు. ఇంక ఈసారి ఇల్లంపటి వచ్చినాయి అనేసేసి తీసుకుందనమాట. ఇక అవి కూడా పనిచేసాను, సగమే మిగిలిపోయినాయి. ఇక లాస్ట్ నాకు ఇష్టమైన ఐటెం ఏంటంటే కొబ్బరి మామిడికాయ. అసలు ఎంతో ఇష్టం అంటే కొబ్బరి మామిడికాయ. ఇది తిని కొన్ని సంవత్సరాలు అయిపోతుంది. అసలు ఇది తీసుకున్నాను కానీ ఊర్లోనే మర్చిపోయి వచ్చాను అనుకున్నాను. ఇక మా అమ్మకు ఫోన్ చేస్తే లేదు సంచి అడుగులో పెట్టాను చూడని చెప్పేసేసింది. ఇక దీన్ని అయితే కట్ చేయలేదన్నమాట. ఇక కొబ్బరి మామిడికాయ అయితే కట్ చేసుకొని తినాలా నిదానంగా. ఇక అలాగే ఊరమిరపకాయలు కూడా పంపించింది. ఎండాకాలం వచ్చిందంటే మనకి వడియాలు, ఊరమిరపకాయలు ఇవి కామన్ కదా. ఇక అందుకని కొన్నే తెచ్చుకున్నాను ఊరమిరపకాయలు. ఇంక ఇది వచ్చేసేసి టీ పొడి. తెనాలిలో టీ పొడి చాలా బాగుంటుంది. దీని పేరైతే నాకు తెలియదు కానీ అసలు ఫ్లేవర్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.